యూనియన్ కార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న యూనియన్ అసోసియేట్ అధ్యక్షుడు రాజిరెడ్డి జహంగీర్లను సస్పెండ్ చేస్తున్నట్లు Telangana water work employees union రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు యాదవ్ తెలియజేశారు. హైద్రాబాద్ గోషామహల్ యూనియన్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అధ్యక్షులు రాంబాబు యాదవ్తో పాటు యూనియన్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాంబాబు యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వం మారడంతో గత కొంతకాలంగా తమ సొంత ప్రయోజనాల కోసం యూనియన్ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుందంటున్న రాజిరెడ్డి, జహంగీర్లను సస్పెండ్ చేస్తున్నట్లు తెలిపారు.
సర్కిల్ పరిధిలో కానీ హెడ్ ఆఫీస్ ద్వారా వచ్చే ప్రమోషన్లు దాదాపు వెయ్యి పైగా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే నాయకులు చెప్పుకుంటూ వస్తున్నారో మనకు ఏదైతే అవన్నీ చెప్ప చెప్తేనే కదా.
పార్టీ చేసింది. ఫోన్ బంద్ చేయండి.
అందరికీ నమస్కారం. హైద్రాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ సివరేజ్ బోర్డులో పనిచేస్తున్న శిరసు ఉంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గోషమాలు మన ఎస్ఆర్ నగరు మన యూనియన్ ఆఫీస్లో నాకు కానీ, జనరల్ సెక్రటరీ జయరాజు గారికి కానీ, ఆఫీస్ బేరర్లకు కానీ, హాజరైన ఆ సభ్యులకు కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా కేవలం రాజిరెడ్డి గారు, జహాంగీర్ గారు వాళ్ళందరికీ కూడా ఏదో మాటలు చెప్పి ఓ మీటింగుకు పిలిచి ఆ తర్వాత దాంట్లో యూనియన్ వ్యతిరేక కార్యక్రమాలని మాట్లాడారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. యూనియన్ కార్మికుల సమస్యల మీద పనిచేయడంలో విఫలమయ్యింది అని చెప్పేసి వారు అన్నారు. ఇది తప్పు. చరిత్రలో గత పదమూడు పద్నాలుగేళ్లు కోరుకున్న వాటర్ వర్క్స్కి హెల్త్ కార్డు రాలేదు. మేము ఇప్పుడు water works employees union Telangana బీఆర్టీయూకి అనుబంధం అయిన తర్వాత మేము రెండోసారి గెలిచినాం. మొదటిసారి గెలిచినప్పుడే హెల్త్ కార్డు తెచ్చినాం. ఆ తర్వాత కాలంలో అనేక ప్రమోషన్లు ఇప్పించినాం, వందల ప్రమోషన్లు. చరిత్రలో ఏ నాయకుడు ఇప్పించనన్ని మా నాయకత్వంలో ప్రమోషన్లు వచ్చినాయి. గతంలో ప్రమోషన్లు వచ్చినప్పుడు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, వాటర్ వర్క్స్లో ప్రమోషన్లు వచ్చినా ఓ ట్రాన్స్ఫర్ అయినా పదివేలు ఐదు వేలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కడుపు కట్టుకొని గట్టిగా ప్రశ్నే లేదు, ఎవరు డబ్బులు తీసుకోవద్దని చెప్పేసి డే వన్ నేను ప్రెసిడెంట్ అయిన కానించి చెప్పుకుంటూ వచ్చాను. ఇలా మీరు ఎవరిని ఎక్కడైనా అడగొచ్చు, లేదా ఎంక్వైరీలు చేసుకోవచ్చు. ఒక్క పైసా కరప్షన్ లేకుండా ఇలా పరిపాలన కొనసాగిస్తున్నాం. ఎప్పుడు కూడా జీతాలు ఆగలేదు. పిఆర్సీ వస్తే వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయించినాం, డిఏలు వస్తే వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయించినాం. ప్రతిపక్ష యూనియన్ సభ్యుల మీద కూడా హెరాస్మెంట్ చేయలేదు. మంచి పరిపాలన జరుగుతున్నది. ఇలాంటి సమయంలో ఈ యూనియన్ పర్మనెంట్ ఉద్యోగుల గురించే కాకుండా అటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని కూడా మన బిడ్డలని కడుపులో పెట్టుకొని వారికి జీవో నెంబరు పద్నాలుగు లేదా అరవై తీసుకొచ్చి వాళ్ళని పిఆర్సీలో భాగం చేసింది. తల్లిదండ్రులు చనిపోతే, ఎంప్లాయీస్ చనిపోతే వాళ్ళ పిల్లలకి వెంట వెంటనే ఉద్యోగాలు వచ్చేటట్టుగా ప్రయత్నం చేసింది. ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎక్కడ ఇబ్బంది పెట్టలే. ఎందుకు వచ్చింది మరి రాజిరెడ్డి గారికి, జాంగీర్ గారికి ఈ పరిస్థితి అంటే ఒకటే నాకు అర్థమైంది, మీరు పరిశీలించాల్సింది ఒకటే. రాజిరెడ్డి పేరు మర్చిపోతున్నారు, రాంబాబు రాంబాబు అని అంటున్నారు. ఆయన వ్యాపారం, ఆయనకు వచ్చే లావాదేవీలు అన్నీ పోతున్నాయి. ఇంకా చాలదా? రిటైర్మెంట్ అయిపోయి ఇరవై ఏళ్ళు దాటింది, ఎనభై మూడేళ్ళు వచ్చినాయి. ఈ పరిస్థితుల్లో ఇంటికాడుండి రెస్ట్ తీసుకునేది పోయి, ఏదన్నా అడిగితే సలహాలు ఇవ్వాల్సింది పోయి, ఇంకా నాకే పెత్తనం కావాలని చెప్పేసి వ్యవహారం ఆయన కొనసాగిస్తూ ఉన్నాడు. దాన్ని అంగీకరించకుండానే గతంలో శేఖర్ ఎవరైతే మన ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడో అతను కొంతమంది లీడర్లను ఎంటబెట్టుకొని నా దగ్గరికి వచ్చి రాజిరెడ్డి పెత్తనం వద్దు అని చెప్పి చెప్పి ఎస్ఆర్ నగర్లో కుర్చీలు వేపించి ఆ ఎస్ఆర్ నగర్ కుర్చీల్లో కూర్చొని శేఖరు ఇతరులు కలిపి నాకు ఫోటోలు పెట్టలే, పబ్లిక్ పెట్టలే. వాళ్ళు వచ్చి కాదు ఈ శేఖర్ రా రాజిరెడ్డిది జాంగిరి పెత్తనం వద్దు, నీ కోట్లేసి గెలిపించినాం, నువ్వు బాధ్యత తీసుకొని నడిపించు అని చెప్పేసి నాకు చెప్పలే. ఇవాళ నన్ను చెప్పి ఇవన్నీ కావు అన్నట్టుగా ఇవాళ శేఖర్ మాట్లాడటం కానీ, లేదు ఏదో బకాయింపు అబద్ధాలు చెప్పడం శేఖర్ మన జాంగీరును రాజిరెడ్డి యూనియన్ పనిచేయండి, యూనియన్ పనిచేయకపోవడం కాదు, యూనియన్ బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఇప్పుడే జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, అఖ్తర్ గారు చెప్పారు, ఎల్లమయ్య గారు చెప్పారు, కార్మికులు అందరూ చెబుతున్నారు, ఇలా సోదరు నారాయణ చెప్పాడు. ఇలా మీరు కార్మికులు మీరు కూడా ఆలోచన చేయండి, మేము ఏం తప్పు చేసినాం, ఎవరికి అన్యాయం చేసినాం? మీ వ్యవహారాలు నడవట్లేదు, మీ స్వార్థాలు నడవట్లేదు, మీకు డబ్బులు రావడం లేదు, వయసు పెరిగిపోయింది, ఇంకా మీరేనా అని చెప్పేసి కింద ఉన్న నాయకత్వం మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. అందుకని ఇలా అకస్మాత్తుగా ప్రభుత్వం మారటంతో ఓ సందు దొరికిందని ఇవాళ మళ్ళా తలకాయ లేపి ఏదో ఒక గ్రూపుని చేసి కాలం గడుపుకునే ప్రయత్నం ఇవాళ రాజిరెడ్డి జాంగీర్ చేస్తున్నారు. వాటర్ వర్క్స్లో పనిచేస్తున్న ఉద్యోగ మిత్రులారా, మీరందరూ కూడా గమనించండి.
యూనియన్ ఎవరిది? ఇంకా నాదే అంటాడు జాంగీ జాంగీరు రాజిరెడ్డి గారు. ఎట్లయితుంది? యూనియన్ బైలాస్ ఏం చెప్తున్నది? ఎవరు మెంబర్ అయితే వాళ్ళది యూనియన్, ఎవరు మెంబర్షిప్ కడితే వాళ్ళది యూనియన్. ఈయన అయ్యే సొమ్మున్నట్టు యూనియన్ లెటరేట్ల మీద ఎవరు అడ్రస్ పెట్టిండు? రాజిరెడ్డి గారు వాళ్ళ ఇంటి అడ్రస్ పెట్టిండు. యూనియన్ అడ్రస్సే కాదు, ఆయన వాటర్ ట్యాంకర్లకు అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఆ లెటరేట్కి కూడా కూకట్పల్లిలో ఉన్న ఆయన ఇంటి అడ్రస్ పెట్టిండు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జనరల్ సెక్రటరీ, నేను, ఇతర ఆఫీస్ బేరాలు మాట్లాడుకొని మేమేం చేసినాం, ఆఫీస్ అడ్రస్ని ఇంటి అడ్రస్ పెట్టలే, గోషామహల్ అడ్రస్కు మార్చినాం. ఇన్ని సంవత్సరాలు యూనియన్ నడిపినరు, బ్యాంక్ అకౌంట్ ఉందా ఈ యూనియన్కి? మేము వచ్చినాక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించినాం, మేము పాన్ కార్డు తెప్పించినాం. ఓ పద్ధతిగా ఈ యూనియన్ ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అది వాళ్ళకొద్దు.
అందరికీ నమస్కారం. నా పేరు Narayana, Water Works Employees Union chief working president. నిన్న ఈరోజు యూనియన్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే జరుగుతున్నాయో దాని మీద స్పందించి ఈరోజు వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రధాన కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి కారణం నిన్న రాజిరెడ్డి గారు, జహాంగీర్ గారు కొంతమంది రెండు మూడు డివిజన్స్ నుంచి కొంతమంది కార్మికులను ఏది ఎజెండా చెప్పకుండా తీసుకెళ్లి ఎస్ఆర్ నగర్లో మీటింగ్ పెట్టి యూనియన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రాంబాబు యాదవ్ గారు, జయరాజు గారులను తొలగించి వేరే వారిని పెట్టినట్టుగా ప్రకటించడం మీద దాని మీద వెంటనే యూనియన్ అధ్యక్షులు రాంబాబు యాదవ్ గారు వెంటనే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది యూనియన్ నుంచి. ఈ విషయం కార్మికులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం. మనము ఎట్టి పరిస్థితులలో వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ అనేటటువంటిది కార్మికుల ఉద్యోగులది, ఇది ఎవరిది కాదు. రాంబాబు యాదవ్ది కాదు, జయరాజు గారిది కాదు, రాజిరెడ్డి గారిది కాదు, నారాయణది కాదు, వాటర్ వర్క్స్లో ఉన్న కార్మికులందరిది. దీనికి అత్యధిక మంది కార్మికులు ఓటేసి యూనియన్ గెలిపించుకోవడం జరిగింది. దానికి రాంబాబు యాదవ్ గారు అధ్యక్షులుగా, జయరాజు గారు ప్రధాన కార్యదర్శులుగా, మిగతా మిగతా ఆఫీస్ బేరర్స్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే పన్నెండు వందల మందికి పైగా ప్రమోషన్స్ ఇప్పించడం, ప్రమోషన్లలో ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా, ట్రాన్స్ఫర్లలో ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా, అదేవిధంగా ఇంతకుముందు హెల్త్ కార్డు ఇరవై సంవత్సరాల చిరకాల కోరిక అయినటువంటి కార్మికులది హెల్త్ కార్డు ఈ యూనియన్ సాధించడం జరిగింది. గవర్నమెంట్ నొప్పించి అనేక మంది ప్రజాప్రతినిధుల సహకారంతో, అధికారుల సహకారంతో చాలా చాకచక్యంగా రాంబాబు గారి యాదవ్ గారి నాయకత్వంలో కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి యూనియన్ కొంతమంది చీడపురుగులు లెక్క స్వార్థం కోసం, తమ పబ్బం గడుపుకోవడం కోసం, కరప్షన్ కొనసాగించడం కోసం యూనియన్ను చిన్నాభిన్నం చేస్తామని చెప్పేసి మరికొంతమందిని తయారు చేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల వల్ల చెల్లదు. బైలా ప్రకారం కానీ, కార్మికుల కోరిక మేరకు కానీ వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులుగా రాంబాబు యాదవ్ గారు, జయరాజు జనరల్ సెక్రటరీగా కొనసాగుతారు. ఈ విషయం కార్మికులు కన్ఫ్యూజ్ కావద్దని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కన్ఫ్యూజ్ కావద్దు. ఈ యూనియన్ ఆధ్వర్యంలో తప్పకుండా రాబోయే రోజులలో స్థానిక సమస్యల మీద పనిచేస్తాం. అదేవిధంగా కొత్త ఉద్యోగాలు వేయించడం కోసం మన ముందున్నటువంటి ఎజెండాలు చాలా ఉన్నాయి. అవన్నీ పరిష్కారం కోసం మన యూనియన్ ఆధ్వర్యంలో రాంబాబు యాదవ్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల్లో నుంచి నాయకులను తయారు చేయడం కోసం రాంబాబు యాదవ్ గారు గత సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ ఇబ్బందులు పెట్టి ఎవరు లీడర్స్ తయారు కావద్దు, ఎంప్లాయీస్ ఎవరు ఎదగొద్దు, రిటైర్డ్ అయినా కానీ ఇరవై సంవత్సరాలు అయినా మేమే ఉంటాం తప్ప ఎవరు ఎదగొద్దు అని చెప్పేసి కొంతమంది స్వార్థపరులు లీడర్స్ని ఎదిగియకుండా ఇబ్బంది పెట్టి అధికారుల దగ్గరికి మేమే వెళ్ళి మాట్లాడతాం. వాటర్ ఏదైతే ట్యాంకర్స్ ఏవైనా ఉన్నాయో వాటి విషయంలో ట్యాంకర్స్ అసోసియేషన్ విషయంలో వాళ్ళే జోక్యం చేసుకోవడం, ఏని ఏది అవుట్ సోర్సింగ్ తోటి మొదలుకొని ఏ విషయంలో అయినా సరే తాను తప్ప కార్మికుల నుంచి ఉద్యోగుల నుంచి లీడర్స్ని తయారు చేయడం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో చేస్తలే. ఈ యూనియన్ ఆధ్వర్యంలో జనరల్ సెక్రటరీ జయరాజు గారు, అధ్యక్షులు రాంబాబు యాదవ్ గారు, ఆఫీస్ బేరర్స్ అందరూ మిగతా సెకండరీ లీడర్స్ సెక్షన్స్ నుంచి డివిజన్స్ నుంచి తయారు చేస్తుంటే దీన్ని అడ్డుకొని తమ స్వార్థం కోసం లావాదేవీల కోసం చేస్తున్నటువంటి దానికి మధ్యన జరిగినటువంటిది అవినీతికి అధర్మానికి ధర్మానికి మధ్యన జరుగుతున్నటువంటి ఈ ఈ పోరాటం, ఈ ప్రయత్నంలో ఎవ్వరు మోసపోవద్దు కార్మికులు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా వాళ్ళిద్దరిని రాంబాబు యాదవ్ గారు ఏదైతే మన అధ్యక్షులు సస్పెండ్ చేసిండ్రో వాళ్ళిద్దరిని పక్కన పెట్టి రాబోయే రోజులలో మనందరం కలిసికట్టుగా అందరు అనుకున్నట్టుగానే అందరు అనుకున్నట్టుగానే ఇది కార్మికుల యూనియన్, ఉద్యోగుల యూనియన్, ఉద్యోగులంతా కలిసికట్టుగా మన సమస్యల మీద భవిష్యత్తులో పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం.